నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేర్ మార్కెట్లో అయితే పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేటివి ఎంత అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఓకే, ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంది ఇది. అయితే ఒకసారి అయితే మేకల రేట్లు ఈ వారం ఎంత ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడుగు కనుక్కుందాం. మరి రేటు బ్రదర్ ఏం చెప్పండి రేటు ఇవి? రేట్ ఎంత చెప్తున్నా?
ఒకటి తొంభై.
అన్ని కలిసా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం పదిహేడు ఉన్నాయి.
పదహైదు మేకలు, పదిహేడు మేకలు, ఒక లక్ష తొంభై వేల.
పదిహేడు పదిహేడు.
ఎవరు?
ఆత్మకూరు.
ఏ ఆత్మకూరు?
ఈ మరింత ఆత్మకూరు.
అమరజింత ఆత్మకూరు. ఓకే, అమరజింత ఆత్మకూరు అంట వీళ్ళది. పదిహేడు మేకలు ఉన్నాయంట. పెబ్బేర్ మార్కెట్కి అయితే వచ్చినవి. ఇక్కడ కూడా ఉన్నాయి. మరి వీళ్ళైతే ఎవరు లేనట్టున్నారు మేకల వాళ్ళు అయితే. మీవేనా ఇవి? ఇవి కావా? కొల్లేడు మార్కెట్లో అయితే మార్కెట్ మొన్నటిదాకా అంటే పోయిన వారం ఏంటంటే బక్రీద్ పండుగ ఉంది కదా, బక్రీద్ పండుగ సందర్భంగా మార్కెట్ అనేది చాలా ఫుల్గా ఉంటుండే ఈ టైంకి. ఇప్పుడు బక్రీద్ పండుగ రేపు ఎల్లుండో అనుకుంటా, అందుకని మార్కెట్ అనేది అయితే డౌన్ అయిపోయింది. మార్కెట్లో ఎక్కువ రాలేదు మొత్తం అయితే. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి మేకలు. మరి ఏం చెప్తుండో రేటు సరే అయితే కనుక్కుందాం. మరి రేట్ ఎంత చెప్తుండో. ఏం చెప్తాను తమ్ముడు ఇవి రేట్ ఎంత చెప్తుండు? ఇక్కడైతే ఇక్కడైతే వీళ్ళదైతే వ్యాపారం అయితే నడుస్తుంది. మరి రేట్ ఎంత చెప్తున్నారు?
చెప్తే కదా నలభై ఐదు అని. నేను ఐదు లక్షలు చెప్పేది నాదే పొరపాటు. సొమ్ము ఉంది, సొమ్ము లేకపోతే నాలుగు వేలు చెప్పను. పది కొట్టుకోపోతా.
ఇవైతే మొత్తం నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తుండు మొత్తం అన్ని కలిసి రేట్ అయితే.
సర్లే, లోపల అడిగాకు, లోపల
వాళ్ళకైతే గిట్టుబాటు అయితే కాలేదని వెళ్ళిపోతున్నారు.
వ్యాపారంలో వ్యాపారం విషయంలో చిన్న పెద్ద అనేది ఏం లేదు, ఎవరైనా వ్యాపారం చేయొచ్చు. చిన్న పిల్లలు అంటే పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళ వాళ్ళు కూడా వ్యాపారం చేస్తారు మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్లో.
రెండు వేల ఐదు వందలు కోట్లు ఎక్కేసినా కూడా పదివేలు అవుతుంది. రెండు వేల ఐదు వందలు పదివేలు ఎందుకన్నా? పదివేలు ఆడ ఇంకా రెండు వేలు తక్కువ లేదు కదనా? ఎనిమిది వేలు చెప్పినా నీకు.
ఎంత అయిపోయింది అన్న రేటు?
సరే సరేలేనా.
వీళ్ళైతే వ్యాపారం అయితే అడుగుతున్నారు మరి పెబ్బేరు మార్కెట్లో. పదివేలు చెప్తున్నా అంటే ఇవి రేట్ అయితే పదివేలు అంటే వాళ్ళు తక్కువగా అడుగుతున్నారు వ్యాపారస్తులు, పదివేలకు కన్నా తక్కువనే ఇవ్వండి. ఇక్కడ కూడా ఉన్నాయి మరి. ఏం చెప్తున్నా అన్న, ఏం చెప్తున్నా రేటు?
ఇవి ఐదు లక్షలు చెప్పినావా?
అన్ని కలిసా? ఎన్నో మొత్తం అరవై ఎనిమిది పిల్లల తల్లులు, మొత్తం ఐదు లక్షలు అంటే.
మొత్తం పిల్లలు అరవై ఉన్నాయి.
ఎవరన్నా?
కనపడతాయి.
వనపర్తి కదా, వనపర్తి అంటే మొత్తం పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఒకసారి నెంబర్ రేపు ఫోన్ రెండు తొమ్మిదిలు ఆరు మూడు ఎనిమిది ఏడు ఒకటి ఐదు తొమ్మిది రెండు.
రెండు తొమ్మిదిలు ఆరు మూడు ఎనిమిది ఏడు ఒకటి ఐదు తొమ్మిది రెండు.
ఏం పేరు పేరు?
రాజు.
రాజు అంటే అవుతుంది, వనపర్తి జిల్లా.
ఏమంటారా?
ఒకసారి అయితే ఇవి మొత్తం కలిసి ఐదు లక్షలు చెప్పిండంట. పిల్లలు కూడా ఉన్నాయి కాళ్ళ కింద అయితే. మొత్తం ఐదు లక్షలు చెప్తున్నట్టు ఇవి పెద్ద సైజు మేకలు అయితే. ఇది పెబ్బేరు మార్కెట్. మార్కెట్ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది ప్రతి శనివారం అయితే మార్కెట్ జరుగుతుంది. మీరు మార్నింగ్ టైంలోకి వస్తే మీకు కావాల్సినటువంటివి అయితే దొరుకుతాయి మార్కెట్లో. పెబ్బేరు మార్కెట్ అయితే మార్కెట్ అయితే చాలా వరకు అయితే డల్ అయిపోయింది, పెద్దగా ఎక్కువ అయితే ఏం రాలేదు మార్కెట్కి. అన్న ఏం చెప్తున్నా రేటు? అన్న మీవేనా ఇవి? ఏం చెప్తున్నా రేటు?
ఫోర్ ట్వంటీ ఫోర్ పన్నెండు వేలు నూటి పన్నెండు వేసుకో మరి
ఇవి వ్యాపారం అయితే అవుతుంది, వ్యాపారస్తులే వ్యాపారం అయితే మాట్లాడుతున్నారు. రేట్ ఎంత అనేది తెలియదు. ఏం చెప్తున్నా రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నా?
రెండున్నర రెండున్నర
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇంకా ముప్పై ఉన్నాయి.
ఇవి రెండున్నర అంటే రెండు లక్షలన్నర చెప్తున్నా ఇవి మొత్తం కలిసి.
యూట్యూబరా?
మొత్తం ముప్పై ఉంటాయి అంటుండే, రెండు లక్షలన్నర అంటుండే. అంటే చిన్నవి పెద్దవి కలిపి. ఒకరొకరు ఏం చేస్తారంటే ఇప్పుడు మొత్తం ఒక కట్ట కట్ట చెప్తుంటారు అనమాట. అన్ని సింగిల్ సింగిల్ కాకుండా కట్ట కట్ట చెప్తుంటారు రేట్లు అనేది. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. మనకు సింగిల్ సింగిల్ కావాలంటే కూడా ఇస్తారు. ఒకటి కట్ట కట్ట. చాలా మంది ఏంటంటే చాకోవడానికి తీసుకుంటారు, మొత్తం కట్ట కట్ట తీసుకుంటారు కదా, అలాగని ఒకటే విధంగా కట్ట కట్ట అనేది రేట్ అయితే చెప్తుంటారు. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? అన్న ఏం చెప్తుండ్రు ఇవి రేట్ కనుక్కోవడానికి ఎంత ఒక్కొక్కటి ఎట్లా చెప్తుండ్రు? పదహైదు వేల ఐదు వందలు. ఇవి వచ్చేసి ఒకటొకటి పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నట్టు ఇవి. బ్రదర్ ఏం చెప్తుండ్రు ఇవి రేటు?
అన్న పదమూడు పదమూడు చెప్పిన ఒకటి.
ఒకటొకటి పదమూడు వేలు. వచ్చేసి ఒకటొకటి పదమూడు వేలు చెప్తున్నంట రేటు. ఒక మేక వచ్చేసి పదమూడు వేలు అంటుండ్రు రేటు. ఇక్కడ కూడా ఉన్నాయి, మరి ఏం చెప్తుండో ఒకసారి అయితే అడుగుదాం. వీళ్ళైతే లేనట్టున్నారు. మేకల మార్కెట్ మేకల మార్కెట్ అయితే మొత్తానికైతే ఇది మేకల మార్కెట్ చాలా డల్గా ఉంది మార్కెట్ ఈ వారం అయితే. అయితే ఇంకా రాలేదు. ఇప్పుడు ఆల్రెడీ టైం ఏడు అవుతుంది. గత వారం అయితే ఇప్పటికే మార్కెట్ మొత్తం నిండిపోయింది పెబ్బేర్ మార్కెట్. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది.